హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి. సో ఈరోజు నా డైలీ రొటీను, అలాగే మేము ఊరు వెళ్ళే రోజు అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇది ఒక రోజు ముందనమాట. సో ఇంకా నేను ఊరికి వెళ్ళిపోతాను అనేసి మా అమ్మ అడిగిందనమాట, నీకేం చేయాలమ్మా అని అంటే, అమ్మ ఉగ్గాని బజ్జీ చేయంటే, సో మా అమ్మ అయితే మార్నింగు ఉగ్గాని బజ్జీ అయితే చేసింది. సో వేడి వేడిగా, ఎందుకంటే మేము రాజస్థాన్లో ఉంటాం కదా, బొరుగులు మా బొరుగులు అయితే దొరకవండి. మా కర్నూలు బొరుగులు ఉప్పు బొరుగులు అనమాట. సో దాంతోనే ఉగ్గాని చాలా బాగుంటుంది, వేరే బొరుగులు అయితే బాగుండదు. సో మాకు అదే అలవాటు కాబట్టి నాకు అదంటేనే చాలా ఇష్టము. సో అందుకనేసి ఇంకా మీరు లాస్ట్ వీడియోలో చూసి ఉండొచ్చు, మా వారు ఊరు వెళ్ళిపోతున్నప్పుడు బొరుగులది పెద్ద ప్యాకెట్ ఉంటుంది కదా, అదైతే ఇచ్చి పంపించేశాను. సో ఇంకా లాస్ట్ రోజు అనేసి మా అమ్మ అయితే ఉగ్గాని బజ్జీ చేసింది. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మా చిట్టి తల్లికి నేను వచ్చినప్పటి నుంచి నేనైతే పిలకలే వేయడం లేదండి, అన్నీ కూడా మా అమ్మనే వేస్తుందనమాట. మా అమ్మ లేకుంటే మా చెల్లెలి, అలాగా మొత్తం అయితే వాళ్ళే పాపనైతే చూసుకునేవాళ్ళు. స్నానం చేయించడము, పిలకలు వేయించడము, అలాగా చూసుకోవడం అంతా వాళ్ళదే. ఇంటికి వస్తే ఇంక అదే కదండి ప్లస్ పాయింట్. సో ఇంకా నాకు ఇంటికి దగ్గరలో గోరంటాకు చెట్టు ఏది కూడా లేదు, అందుకనేసి ఇంకా మా అమ్మకి చెప్తే, అంతకుముందు వీడియోలో చెప్పాను కదా ఇలాగ గోరంటాకు తీసుకొచ్చిందనేసి. ఇంకా గోరంటాకు తెంచి మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత, అంటే వాటర్ వేసి మంచిగా క్లీన్ చేసేసి దాంట్లో నీళ్ళు మొత్తము మొత్తం అంతా కూడా దిగిపోయేంత వరకు పెట్టేసి, ఆ తర్వాత ఒక కాటన్ దాని మీద ఆరపెట్టేసాను అనమాట. సో అలాగే పొడి పొడిగా ఇంకా మంచిగా రెండు రోజులు మూడు రోజులు ఎండబెట్టేసి ఇంకా చిన్న పొడి పొడిగా చేసుకొని కవర్లు అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా మా వారికి ఇష్టం అనేసి కర్చికాయలు మా ఇంట్లో మేమే చేసుకుందాం అనుకున్నాము. కానీ ఇంట్లో పిల్లలు కూడా చాలాగా, అంటే పిల్లలు ఉంటారు కదా, ఏ పని కూడా చేసుకోలేమనేసి ఇంకా మా అమ్మ అయితే మా ఇంటి దగ్గర ఒక అవ్వ వేస్తుంటుంది అనమాట. సో అవ్వతో ఒక కిలో అయితే కర్చికాయలు, పప్పుల కర్చికాయలు ఉంటాయి కదా, సో అవి అయితే చేయించింది. సో ఇది నైట్ అనమాట. సో అవన్నీ కూడా కర్చికాయలన్నీ నేను ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా నైట్ అయితే మా వారికి భక్షాలంటే చాలా ఇష్టం అండి. నాకైతే భక్షాలు చేయడం రాదు, మీలో ఎంతమందికి చేయడం వచ్చో కామెంట్ చేయండి. సో అప్పటికి చూసారు కదా టెన్ ట్వంటీ అయింది. ఇంకా పిల్లలు ఉంటే మమ్మల్ని ఏ పని చేయనివ్వరనేసి మా అమ్మ ఏం చేసిందంటే, పిల్లలందరినీ పడుకోబెట్టండి, ఆ తర్వాత మనం భక్షాలు చేసుకుందాము అనేసి అనింది. సో నార్మల్ అయితే మేము ప్రతిసారి ఇంట్లో పండగ ఉందంటే అమ్మ భక్షాలు చేపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీగా అంటే సంక్రాంతి రోజు అనమాట. అయితే సంక్రాంతి రోజు ఏం జరిగిందంటే, ఆ రోజు అందరూ భక్షాలు చేసి అలసిపోతారు కదా, ఇద్దరు ముగ్గురిని పిలిచిందనమాట. అయితే మేము రాలేమండి, ఇంట్లో ప అంటే మేము చేసి అలసిపోయాము అని అంటే సరే అని ఇంకా మా అమ్మ, అంటే మా అమ్మకి లావు భక్షాలు అంటే మందంగా చేస్తారు కదా, ఆ భక్షాలు వస్తాయి కానీ ఇలాగ రేగు భక్షాలు రాదు. సో అందుకనేసి ఇంకా చేసి పంపిద్దామని ట్రై చేసింది కానీ అవ్వలేదు. అయితే ఇంక మొత్తానికైతే మేమే ఇంకా బ్యాలన్నీ ఉడకపెట్టేసి పప్పు అంతా రుబ్బేసి ఇంకా చేసాము. మా ఇంటి దగ్గర ఆంటీ ఉంటే ఇంకా మా ఆంటీ ఆంటీ అమ్మ అయితే ఇద్దరు కూర్చొని, ఆంటీ అయితే భక్షాలు తిక్కుతుంటే మా అమ్మ కాలుస్తుందనమాట. సో మా వారికి చాలా ఇష్టమని ఒక పడి వరకు అంటే కిలోన్నర వరకు చేపించిందనమాట. చాలా బాగా వచ్చాయి. ఇంకా ఆ రోజు నైట్ అంతా మేము కూర్చొని ఇంకా ఇలాగా చిన్న చిన్నగా చేసుకుంటూ ఉన్నాము. నైట్ అయ్యేసరికి చాలా టైం అయింది. సో నార్మల్గా అయితే ప్రతిసారి మా అమ్మ అయితే భక్షాలు బయట కొనుక్కొచ్చేదనమాట. ఏదో పదహైదు ఇరవై అలా తెచ్చేది. సో అవి తీపిగా ఉండేది కాదు, అలాగే లోపల బక్ పూర్ణం అస్సలు ఉండేదే కాదనమాట. సో ఇంక ఈసారి ఎందుకు ఇంకా పిల్లలు కూడా తింటారు కదా అన్నట్లుగా కిలో అయితే అమ్మ పట్టించి చేపిస్తుందనమాట. సో చూస్తున్నారు కదా, మా పిల్లలు పడుకున్నారు. ఇంకా అప్పటికి అయితే భక్షాలు అన్నీ కూడా అయిపోయాయి. అక్కడేమో బెడ్రూమ్లో మా పిల్లలు పడుకుంటే ఇక్కడ మా అక్క కొడుకు కూతురు అయితే పడుకున్నారు. చూస్తున్నారు కదా, పన్నెండు అయింది. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా భక్షాలు కదండి ముందే ఎక్కడ అంటే పాచిపోకుండా ఉండాలనేసి, అంటే నీళ్ళు పడుతుంది కదా, నీళ్ళు పట్టకుండా ఉండాలని మా అమ్మ అన్నీ విడివిడిగా చేసి ఫ్యాన్ కింద పెట్టేసింది. సో ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి. మా అమ్మ అయితే నైట్ పన్నెండున్నర అలాగే ఒంటి గంట అయింది మా అమ్మ పడుకునేసరికి. సో భక్షాలలో చారు ఉంటుంది కదా, నీళ్ళు, ఆ నీళ్ళు అయితే నైటే మా అమ్మ చింతపె చింతపండు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఈ రోజు అయితే నేను వెళ్ళిపోవాలి. సో అందుకని జర్నీ కోసం అనేసి భక్షాల చారు నాకు చాలా ఇష్టం అండి, భక్షాల చారు. సో మా అమ్మ చేసేదంటే నాకు ఇంకా ఇష్టము. సో అయితే ఇంకా బక్ అప్పటికే చాయ్ చేసి భక్షాల చారు కూడా చేసేసింది. ఇంకా ఫ్యాన్కి అయితే పెట్టేసింది కదా. మా పిల్లలైతే లెగలేదు కానీ మా అక్క పిల్లలైతే ఇద్దరు లేసినారు. సో మా అమ్మ ఇంట్లో ఏదన్నా పని ఉందనుకోండి ఆ రోజు నిద్ర కూడా పట్టదు. ఒక సైడు సామాన్లు కడిగేసింది. సో మా అమ్మ ఏం చేస్తుందా అనేసి బయటికైతే వెళ్ళానో లేదో ఇంకా అప్పుడు మొత్తము ఇంటి ముందర కసుగొట్టేసి బయట సా అంటే మొత్తము నీళ్ళు చిలకరిచ్చేసి ఇంకా బట్ బయట ఇంకా మాకు కొంచెం బాల్కన్ లాగా ఉంటే అదంతా కూడా నీళ్ళు కొట్టేస్తుంది అనమాట. చూస్తున్నారు చూడండి మొత్తము. అసలు ఏ పనైనా కానీ పొద్దున్నే నైట్ ఎంత లేటుగా పడుకున్నా పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చక్కపెట్టేస్తుంది. నేను మా చెల్లెలి పడుకున్నా కానీ మమ్మల్ని లే లేపదనమాట, అరే పడుకోనీలే అన్నట్లుగా. సో మా ఇంటి పక్కన వాళ్ళైతే ఊరికెళ్ళిపోయారు, ముందరున్న వాళ్ళైతే ఖాళీ అయిపోయింది. ఆ పక్కనున్న వాళ్ళు పండక్కని ఊరిపోయినారు. సో అదంతా నాలుగిండ్లకి కసులు కొట్టేసి నీళ్ళు కూడా చూడండి ఎంత మొత్తం అయితే చల్లుతూ ఉందో. అవును వాళ్ళ ఇల్లు కదా నేనెందుకు కొట్టాలి అని అనుకోదు మా అమ్మ. ఇంటి పక్కన మన ఇండ్లే కాదు ఏ పక్కనున్న ఇల్లు కూడా మంచిగా ఉండాలనుకుంటుంది. సో మొత్తం అయితే నీళ్ళైతే కొట్టేసింది. నేను అక్కడికి చెప్తున్నాను, అమ్మ ఎందుకమ్మా మొత్తం ఇదంతా అంటే వద్దు నీట్గా కనపడాలా మంచిగా ఉండాలా అని. మొత్తము చూస్తున్నారా ఆ ఎదురింటి పక్కన ఆ పక్కన సైడు మొత్తం అయితే, ఎందుకంటే మా పిల్లలు కూడా ఆడుకుంటారులేండి ఇక్కడ. సో అందుకనేసి ఇంకా మా అమ్మ అయితే ఇంకా అలాగా మొత్తం క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా పిల్లలకి టిఫిన్ టైం అవుతుందనేసి నేనైతే ఇంకా దోసలు పోస్తున్నాను. ఒక సైడ్ అయితే మా అమ్మ రైస్ చేస్తుంది. రెండు మూడు కిలోలు చేస్తుందండి. ఎందుకంటే మేము ఆఫ్టర్‌నూన్ తినాలి, లగేజ్ కూడా ఆహ్, లగేజ్ కూడా పెట్టుకోవాలి కదా! యాక్చువల్లీ ఏంటంటే మా నేను మా పిల్లలమే కదా మేము జర్నీ చేసేది. సో, అందుకనేసి కొంచెం ఫుడ్ ఎక్కువగా తీసుకెళ్తున్నాము. ఇంకా మా వారు లేరు కదా! మాకు డైరెక్ట్ ట్రైన్ అయితే లేదండి. మేము ప్రతిసారి కూడా హైదరాబాద్ నుంచే పోవాలి. జోధ్పూర్ నుంచి మేము వచ్చినా కూడా హైదరాబాద్‌లోనే దిగి మళ్ళీ ట్రైన్ పట్టుకొని రావాలి మా కర్నూలుకి రావాలంటే. సో, అయితే మాకి ఆహ్, ట్రైన్ అనేది ఇంకా మాకు వెయిటింగ్ లిస్ట్‌లోనే ఉంది. అంటే జోధ్పూర్ వెళ్ళే ట్రైన్ అనమాట. సో, ఇంక మా వారు చెప్పినారు, అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండు, కన్ఫర్మ్ అయితుంటది కానీ కొంచెం లేట్ అయితది చూస్తూ ఉండంటే, అందుకనే నేను దోసలు పోస్తున్నప్పుడు ఫోన్ చూస్తున్నాననమాట. కన్ఫర్మ్ అయిందా లేదా అని చెక్ చేస్తూ ఉన్నాను. సో, ఇంకా నేను లగేజ్ ఏమేమి తీసుకెళ్తున్నాను అన్నీ కూడా నార్మల్ అయితే ముందు రోజు నైటే చేసుకుంటానండి. ఇంకా ఆ రోజు ఏమైందంటే మా చెల్లెలు వాళ్ళు కొన్ని నాకు కావాల్సినటివి మార్నింగ్ తెచ్చారనమాట. సో, అందుకనేసి నేను అన్నీ కూడా ఇంకా నేను కూడా ఊరికి ఏమేమి తీసుకెళ్తున్నామో అవన్నీ కూడా చూపిద్దాము అన్నట్లుగా ఇలాగ వీడియో అయితే చేస్తున్నాను. సో, నేను చేస్తుంటే మా పిల్లలు చూడు అండి అస్సలు నా పని ఏది పూర్తి కానిస్తలేరు. అమ్మ ఇది పెట్టమ్మా, అది పెట్టమ్మా, చూసారు కదా మిక్చర, చకోడీలు, స్వీట్స్ చు అంటే ఇవి సొంగలు, అప్పడాలు, ఇంకా అత్రా అంటే నేను చెప్పాను కదా! కొన్ని స్నాక్స్ లాగా అంటే నాకీ ఆహ్, సన్‌ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా! అవి అన్నా లేదంటే బఠానీలు అవి ఇవి అంటే చాలా ఇష్టము. అందుకనేసి అవన్నీ కూడా కొన్ని కొన్నిగా అలాగ తెప్పించుకున్నాను. మా ఇంట్లో ఎవరు తినరు, నేనే తింటాను. సో, ఇవన్నీ దొరకవని కాదు, ఎక్కడ ఉంటాయో తెలియదు మాకి. సో, అందుకనేసి కొన్ని కొన్ని అలాగా నాకు కావాల్సినటన్నీ కూడా అలాగ పెట్టేసుకున్నాను. ఇంకా జర్నీ కోసం ఇదంతా కూడా ఆహ్, అంటే ఓపెన్ చేయకుండా పెట్టేకున్నట్టనమాట. ఇంగ బట్టలు అవన్నీ మా అమ్మకి ఆఫీస్‌లో ఇచ్చారని చెప్పాను కదండీ! టవాల్స్ రెండు టవాల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చాలా మెత్తగా భలే పెద్దగా ఉంటాయి టవాల్స్. అందుకని మా అక్కుగాడికి ఒకటి, మా చిట్టి తల్లికి ఒకటి అన్నట్లుగా ఇచ్చింది మా అమ్మ. ఇంకా సో, ఇవన్నీ కొత్త బట్టలు ఏమన్నా ఆయిల్ తగులుతదేమో అనేసి నేను మళ్ళీ ఒక కవర్‌లో అయితే మొత్తము ఆహ్, కొత్త బట్టలన్నీ ఒక సైడ్ పెట్టేసుకున్నాను. ఇవి ఈ బ్యాగ్‌లో పెట్టేటివన్నీ గూడా ఇంకా నేను వాడ అంటే తీయననమాట. ఇంకా పర్మనెంట్‌గా దాంట్లోనే పెట్టేస్తాను ఊరికి పోయేంత వరకు. సో, నాకీ ఫుడ్‌కి జర్నీ కోసం ఏం కావాలో అనేది అవి మాత్రము వేరే బ్యాగ్‌లో పెట్టుకుంటాను. అందుకనేసి ఇంకా నేను మిగతాదంతా గూడా ఇలాగా బ్యాగ్‌లో ఒక బ్యాగ్‌లో పెట్టేసుకుంటే ఆయిల్ తగలకుండా ఉంటుంది కదా అని మొత్తం అయితే పెడుతున్నానా. నేను చేసే ప్రతి పనిలో మా పిల్లలు అస్తమాట అమ్మ, అదమ్మా, ఇదమ్మా అని మధ్యలో వచ్చి ఏదోటి గెలుకుతా ఉంటారింకా.
అక్కడికి మా అమ్మ చెప్తుంది, "ఈ పనంతా నైట్ పెట్టుకోవచ్చు గదా! ఇప్పుడెందుకు పిల్లలుంటే ఏ పని నీకు కానివ్వరు, గుర్తుపెట్టుకోనివ్వరు. ఏదైనా మర్చిపోతానేమో" అని మా అమ్మ వాళ్ళ కంగారనమాట. నాకన్నా మా ఇంట్లో వాళ్ళది కంగారు ఎక్కువగా ఉంటది. అంటే ఇది పెట్టుకున్నావా లేదా? అది పెట్టుకున్నావా లేదా? అని. ఎందుకంటే నాకు దొరకనివన్నీ పెట్టుకుంటాను కదా! సో, అందుకని. సో, ఈ దాంట్లో వచ్చేసి నేను జర్నీ కోసం ఫుడ్ తీసుకెళ్ళేటివనమండి. ఇంకా పిల్లల కోసము క్యారెట్టు ఆహ్, కొంచెంగా ఆ! బత్తాయిల కాయలుంటాయి కదా! అవి, యాపిలు అవి పెట్టేసుకున్నాను. ఇంకా ప్లేట్‌లండి పిల్లలు భోంచేసడానికి tissue papers, news papers, spoon, చాకు అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. ఎందుకంటే ఫ్రూట్స్ అలాగా పిల్లలకి కట్ చేసి ఇవ్వడానికి ఉంటది కదా! సో, నేను ఏమేమి అనేది అలా పెట్టుకుంటాను. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే ఎస్పెషల్ అండి. నేనైతే ప్రతిసారి పిల్లలకి ఆహ్, అంటే ఆహ్, అంటే పిల్లలకి జ్వరము, దగ్గు, జలుబు ఇలాగ ఉంటుంది కదా! సో, మనకి ట్రైన్‌లో ఏది అవైలబుల్‌గా ఉండదు. అందుకనే నేను మెడిసిన్‌తో సహా అన్నీ పెట్టుకుంటాను. ఇంకా ఫుడ్ packing అనేది అది కూడా మీకు చూపిస్తానండి. ఏమేం పెట్టుకుంటాను అనేది. ఇంకా పిల్లలకి కుర్కురేలు, అలాగే చిప్స్ అలాగైతే కొన్ని పెట్టుకున్నాను. బిస్కెట్స్, చాక్లెట్స్. ఇంకా మా పిల్లలు ఇది చూస్తున్నారా? అలా కనపడకూడదని ముందే బ్యాగ్‌లో పెట్టుకున్నాను. మా చిట్టి తల్లి చెప్తుంది ఇది నా కోసము అనేసి. ఇవి కనిపించాయనుకోండి మా పిల్లలు జర్నీలో ఇంక ఇవే తింటారనేసి నేను దాచిపెట్టాను. ఇంకా వాళ్ళ ముందరే నేను తీయాల్సొచ్చింది. సో అండి పిల్లలున్న వాళ్ళైతే ఎక్కువగా అయితే ఎలాగా ఆహ్, ఫుడ్డు మనకి ఆహ్, ట్రైన్‌లో దొరుకుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద ప్యాకెట్లండి. చిన్నవి ఇలాగ ఏదో టెన్ రూపీస్‌వి అలాగా ఉండవు. అన్నీ ఫిఫ్టీ రూపీసు, ఫార్టీ రూపీసు అట్లా పెట్టుకుంటారనమాట. సో, ఇగ మనకి పిల్లలు అడిగారంటే ఇక వాళ్ళు జిద్ది చేస్తారు. మనం కంపల్సరీ తీసుకోవాల్సొస్తుంది. సో, అందుకని నేను ఇలాగ టెన్ రూపీస్ ఉండేటివి తీసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయితది. పిల్లలు కూడా ఎక్కువగా తినడానికి ఉండదు. ఒక ప్యాకెట్ ఇచ్చేసాం కదా అని చెప్పడానికి కూడా ఉంటుంది. సో, ఇంకా ఫుడ్‌కొచ్చేస్తే మేము నైట్ చెప్పాను కదా! ఇంకా భక్షాల చారును ఆహ్, కొంచెంగా కర్రీసు అంటే గోంగూర పప్పు మా అమ్మ అయితే చేసింది. రైస్ చేసింది. <coughs> ఇక్కడొచ్చేసి నేను ఆహ్, చపాతీలు చేస్తూ ఉంటే మా అక్క కూతురండి తిక్కుతు అంటే కాలుస్తుందనమాట. ప్రతిసారి కూడా మా పిల్లలందరూ మిస్ అయ్యేవాళ్ళు. మేము ఊరెళ్ళే టయానికి పిల్లలకి సెలవులుండేది కాదు. ఈసారి సంక్రాంతి హాలిడేస్ ఉన్నందుకు వాళ్ళకి సెలవులు ఉండడం బట్టి అందరూ అమ్మమ్మ అంటే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసినారు. సో, నేను ఒక సైడ్ అయితే ఇంకా తిక్కుతా ఉంటే మా అక్క కూతురైతే కాలుస్తుంది. సో, తనకైతే రాదు. నేను చెప్తున్నాననమాట. ఇట్లా చేయాలి, ఇలా చేయాలి అనేసి. ఇంకా ఒక సైడ్ అయితే చపాతీలు అయిపోయాయి కదా! ఇంకా పూరీలు అయితే చేసుకుంటున్నాను. పూరీలు, చపాతీలు ఇలాంటివన్నీ కూడా మా పిల్లలకి బాగా ఇష్టము. సో, అందుకని వాళ్ళకి ఇష్టమైనటివే చేసి పెట్టుకుంటాను. బాగా అంటే జర్నీలో మనల్ని విసిగించకుండా ఉండాలంటే. ఇల్లు కాదు కదండీ ఏదంటే అది చేసి పెట్టడానికి, ఏదన్నా కొనిపియడానికి. అందులో ఫుడ్డు ట్రైన్‌లో నాకు అంతగా ఇష్టం ఉండదు.
సో, అంతా నార్త్ ఇండియన్ ఫుడ్డే కాబట్టి పెద్దగా పిల్లలకి కూడా ఇష్టం ఉండదనమాట. సో, అందుకే కొంచెం కష్టమైనా కానీ ఓపిక చేసుకొని ఇలాగ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో, అంటే మీరు లాంగ్ జర్నీ కోసం ఏం చేసుకుంటారనేది కామెంట్ చేయండి. సో, ఇంకా నేను భక్షాల చారు పెట్టుకుంటున్నాను కదా, దానికి కవర్లు అయితే పెట్టుకుంటున్నాను. అంటే చారు కదా ఉలికిపోకుండా ఉండడానికనేసి మొత్తము ఇలాగా నేను పూరీలు, చపాతీలు, టమాటా కర్రీ, చట్నీలు, ఇంకా కొంచెం పొడి, బుడ్డల పొడి ఉంటుంది కదా, పల్లీల పొడి, అదంతా కూడా ఇలాగా బాక్సుల్లో పెట్టుకుంటున్నానమాట. ఇవి నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను. ఇక్కడ నుంచి ఉన్నప్పుడు కూడా అదే దాంట్లో తీసుకెళ్తాను కదా. సో ఏది కూడా వదిలిపెట్టకుండా అన్నీ తీసుకెళ్ళిపోతాను. ఇంకా భక్షాలు అవన్నీ కూడా మా అమ్మ నైట్ చేసింది అన్నాను కదండి, ఒక కవర్లో పెట్టేసి అన్నీ మొత్తం లగేజ్ అంతగా ప్యాక్ చేసుకుంటూ ఉంటాను. లాస్ట్ టైం ఏం జరిగిందంటే ఇలాగే లగేజ్ ప్యాక్ చేసుకుంటప్పుడు చపాతీలు, పూరీలు హాట్ బాక్స్లో పెట్టినాను. అవి నేను మర్చిపోయాను అనమాట పెట్టుకోవడము. సో ఆ స అప్పుడైతే చాలా అంటే ఇంక మా వారు కూడా ఉన్నారని ఎక్కువ ఎక్కువ చేసుకున్నాను అనమాట. సో అప్పుడు మర్చిపోయినప్పటికీ ఇంకా మా వాళ్ళు ఈసారి అంటున్నారనమాట, ప్రతిదీ పెట్టుకుంటున్నావా, ఇది పెట్టుకున్నావా, అది పెట్టుకుంటున్నావా అంటే నాకన్నా ఎక్కువగా మా ఇంట్లో వాళ్ళకి కంగారు ఉంటుంది అప్పుడు వెళ్ళేటప్పుడు. సో మొత్తం అయితే లగేజ్ అయితే మొత్తము ఇలాగా ఇది ఓన్లీ మేము తినడానికి మాత్రమే ఒక బ్యాగ్ అయితే పెట్టుకుంటానండి. ఇంకా అస్తమాటు ఆ బ్యాగ్ ఈ బ్యాగ్ అంటూ నేను చెక్ చేయను అనమాట. సో సపరేట్గా ఒక బ్యాగ్ పెట్టుకున్నామనుకో ఈజీగా అయిపోతుంది. ఇంకా అప్పటికి ఇంకా మొత్తం లగేజ్ అంతా ఈసారి అయితే తొందరగా అయిపోయిందండి. లేదంటే నాకు ఈ వంట చేసి అవన్నీ ప్యాక్ చేసుకునేసరికి చాలా టైం పట్టేది, కంగారు కంగారుగా ఉండేది. సో ఈసారి అలా ఉండకూడదని పొద్దున్నే ఇంకా మా అమ్మ స్టార్ట్ చేసింది కదా, సో ఈ రకంగా అయితే అన్నీ అయితే పట్టేసుకుంటాను. ఇంకా మా చిట్టి తల్లి ఊరు వెళ్ళిపోతుందని వాళ్ళ పెద్దమ్మ ఇలాగ క్లిప్స్, బ్యాంగిలు, హెయిర్ బ్యాండ్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చింది. మా చిట్టల్లికి ఏదో ఒకటి తెస్తానే ఉంటారు. సో ఇంకా మా చిట్టల్లికి అయితే చూడండి వెంటనే బ్యాంగిల్స్ ఆ చేతికి ఒక కలర్, ఈ చేతికి ఒక కలర్ అయితే వేసేసుకుంది. పిల్లల్ని అయితే స్నానాలు చేయించి మా చెల్లెలు అయితే పిలకలు వేసేసింది. ఇంకా నేను కూడా స్నానం గీనం చేసి రెడీ అయిపోయాను అనమాట. సో ఇంకా మా లగేజ్ అంతా కూడా కార్లో అయితే పెట్టేస్తున్నారు. మా మామ మమ్మల్ని డ్రాప్ చేయడానికి. ఈసారి సెలవులు ఉన్నందుకు మా అక్క పిల్లలు అందరూ కూడా వచ్చినారండి. ఇంకా మమ్మల్ని ట్రైన్ వరకు వదిలిపెట్టాలని, అంటే హైదరాబాద్ వరకు మేము ట్రైన్ చేంజ్ అవ్వాలి కదా, సో వాళ్ళు కూడా రావాలని చాలా ఇదైనారు. కానీ ఇంకా రిజర్వేషన్ లేనిది రాలేరు కదా. సో మమ్మల్ని డ్రాప్ చేయడానికి ఎవరు వస్తున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మా ట్రైన్ జర్నీ ఎలా ఉంది ఏంటని అది కూడా మీకు చూపిస్తానండి. ఇద్దరు పిల్లలతో నా జర్నీ ఎలా ఉంటుందో సో అది మిస్ కాకుండా చూడండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
మా పిల్లలు అవుతారు.
అవునా? పైసలు తగ్గ అన్నకి
Bye bye bye.
ఈయనని బాగా పెట్టుకోరు ఈయనని.
అన్న అడిగినామని చెప్పండి.
ఈయనదే ఆమె బాగుంటదిలే కానీ ఈయననే దేవుని పిల్లలు బాగా కొనుక్కో మరి.
అన్న అడిగినట్టు చెప్పండి మీరు కూడా.
పోదామా?
అప్పుడప్పుడు ఫోన్ చేయి.
చలో, మా వాళ్ళకి ఎప్పుడెప్పుడు పోవాలని ఉంది, ఇంకా ట్రైన్ అంటే అంత ఇష్టం. ఇంకా బాయ్ ఆపిల్, బాయ్ గిఫ్టీ. సో చూశారు కదండి, మా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మాతో ఒక రిలేటివ్ లాగా మంచిగా కలిసిపోయి ఉంటారు. సో మా అక్కుగాడైతే ఇంకా వెళ్ళిపోతున్నామని బాగా ఏడుస్తున్నాడు. ఇంకా మా బుడ్డ పిల్లలు ఇంకా ఈరోజు ఈసారి మాత్రం రైల్వే స్టేషన్ వరకు మా పెద్దక్క, చిన్నక్క, మా చెల్లెల వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా వస్తున్నారు. నాకైతే ఒక సైడ్ చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఒక నెల రోజుల వరకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం కదా. సో వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. సో ఎన్ని రోజులు ఉన్నా ఆడపిల్లకి తప్పదు కదా, మన ఇంటికి మనం వెళ్ళక తప్పదు. సో ఇంకా అయితే లగేజ్ మొత్తం పెట్టేసుకొని ఇంకా మా మామ మమ్మల్ని రైల్వే స్టేషన్ వరకు డ్రాప్ చేయడానికైతే వస్తున్నారనమాట. సో నెక్స్ట్ వీడియో ఏంటి అనేది నేను పోస్ట్ చేస్తాను. సో వీడియోని ఓపికతో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా సో అందరైతే ఇంకా మేము వస్తాం మేము వస్తాం అని లాస్ట్ మూమెంట్లో అనేసరికి ఇంకా మా దగ్గర రెండు స్కూటీలు ఉంటే ఆ స్కూటీల్లో అయితే అమ్మ వాళ్ళైతే మేము వస్తాము, మీరు కార్లో వెళ్ళిపోండి అని అంటే మేమందరం అయితే ఇంకా కార్లో అయితే కూర్చున్నాము. ఇంకా అప్పటికే మా పిల్లల ముఖాలన్నీ మాడిపోయాయి, ఎందుకంటే ఇంకా అమ్మమ్మ వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం కదా, ఇన్ని రోజు వాళ్ళే చూసుకున్నారు నాకన్నా ఎక్కువగా. సో మా పిల్లలైతే ఇంకా ఏడు ముఖాలు పెట్టేసుకున్నారు. సో ఇది అండి నా వ్లాగు. నా ఊరెళ్ళే ముందు నా ఫుడ్ packing, అలాగే నా అంటే luggage packing అంతా కూడా ఏ రకంగా చేసుకున్నాను. సో మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన వీడియోస్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి కూడా ఉంది, అక్కడ కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుస్తూ ఉంటామండి. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. Take care and bye bye.